కార్యక్రమానికి మేము ఆరంభిస్తున్నాం అయితే మా ఉద్దేశం ఏంటండి మనకు మన పట్టణంలోని పిల్లలు మన జిల్లా పిల్లలు ఒక బెస్ట్ ఐఐటి తర్వాత నీట్ సివిల్స్ ఫౌండేషన్ పొందుకోవాలని తర్వాత ఆ ఉద్దేశంతో మన స్కూల్ ఆరంభించిన అయితే ఈ క్యాంపస్ లో చీప్లెస్ త్రీ క్యాంపస్ ఇది ఓన్లీ టూ హండ్రెడ్ మెంబర్స్ పిల్లలకు మాత్రమే మేము ప్లాన్ చేస్తున్నాము ఎందుకంటే ప్రతి ఒక్కరిపైన మనం కాన్సంట్రేట్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాను తర్వాత క్యాంపస్ ఓన్లీ ఫ్ర ఫోర్త్ టు ఎయిత్ క్లాసెస్ తర్వాత నెక్స్ట్ ఇయర్ నైన్త్ టెన్త్ అప్లై అవుతుంది ఇంకా మంచి ఫ్యాకల్టీ ఉంటారు ప్రీవియస్ టాప్ కార్పొరేట్ స్కూల్స్ లో టాప్ స్కూల్స్ లో వర్క్ చేసే ఫ్యాకల్టీ ఉంటుంది ఇంకా దాంతో పాటు బెస్ట్ ఎడ్యుకేషన్ ఐఐటి ఎడ్యుకేషన్ ఇస్తూ ఇట్ ఈస్ సో ఆ స్ట్రెస్ పిల్లలు మనము రిలాక్స్ కావడానికి గేమ్స్ గేమ్స్ పైన కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాము ఎవ్రీ డే ఒక టూ అవర్స్ గేమ్స్ స్టేడియం తీసుకెళ్తాము వాళ్ళకి ఇష్టమైన గేమ్స్ క్రికెట్ కానీ వాలీబాల్ ఫుట్బాల్ ఆడిపిస్తాము తర్వాత ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ థర్టీ కూడా పిల్లలు రిలాక్స్ కావడానికి మెంటల్ గ్రోత్ కొరకు మళ్ళీ ఇంటర్నల్ ఇండోర్ గేమ్స్ చెస్ కూచిపూడి అండ్ కొంతమంది పిల్లలకి హిడెన్ టాలెంట్స్ ఉంటాయి దీంట్లో టీచర్గా మా ఉద్దేశం ఏంటంటే పిల్లలకున్న టాలెంట్ ని అవుట్ చేసి దాన్ని సహజపెడుతూ మంచి బెస్ట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఆ ఏటీ చదువుతూ పాటు ఆటలు ఇప్పుడున్న జనరేషన్ కరోనా తర్వాత పిల్లల హెల్త్ ఎంతో దెబ్బతింటుంది కనుక ఫుడ్ విషయంలో తర్వాత ఆటలు ఖచ్చితంగా ఆ ఏట చదువుతూ పిల్లలు గేమ్స్ లో ఆడుతూ ఉంటే మానసిక ఉల్లాసం ఉంటారు తర్వాత ఫిజికల్గా ఫిట్ అవుతారు కమ్యూనిటీస్ లో వారు ఏ విషయమైనా అయినా తట్టుకునే శక్తి ఉంటుంది కనుక ఆ ఉద్దేశంతో సైలెంట్ సివిల్స్ వీటితో పాటు అదే సమయము మంచి సమయం గ్రౌండ్కి పిల్లలకి తీసుకెళ్ళి పిల్లల్ని గ్రౌండ్లో ఆడిపిస్తాము గ్రౌండ్కి కూడా మా మాస్టర్స్ ఉంటారు కోచెస్ ఉంటారు తర్వాత కూచిపూడికి మాస్టర్ ఉంటారు కీబోర్డ్కి ఏ దానికి ఏ యాక్టివిటీకి యాక్టివిటీ కోచెస్ ఉంటారు మాస్టర్స్ ఉంటారు సైన్ అనేది రెండింటి పైన ఫోకస్ చేయమని మా ఉద్దేశం